గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కరీంనగర్ కు చెందిన కార్పొరేటర్లు టిఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది వారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం అందరికీ వింతమే మే ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ ఎంపీ నియోజకవర్గం కార్యాలయంలో వీరంతా కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో వారు టీఆర్ఎస్ పార్టీ నాయకులపై బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి కరీంనగర్ బండి సంజయ్ గారిపై మండిపడ్డారు వారి మాటల్లోనే విన్నాం ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది వారి మాటల్లోనే విన్నాం చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి మరిన్ని వార్తలు వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి

స్థానిక మంత్రివర్యులు ప్రభాకర్ అన్న మరియు పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావు గారి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మేము కలిగిన కార్మికులను కాంగ్రెస్ పార్టీలో గీన్ జరిగింది దానిపై స్థానిక పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ బండి సంకీర్ కుమార్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే మరియు కొందరు మా మీద కామెంట్స్ చేయడం జరిగింది నేను ఒక విషయం చెప్తున్నా బండి సమయ బండి సంజయ్ గారికి ఎందుకు మతి బ్రమించినట్టునది ఆయన ఎలక్షన్ వస్తే మరియు ఎండాకాలం వస్తే కొంచెం మతి బ్రమిస్తుంది మేము ఆయన ఏం మాట్లాడుతున్నాడు తెలియదు మా గురించి ఆయన కూడా ఒక కార్పొరేటరే మాతో సహా మరి ఆయన మా గురించి కూడా ఆయనకు బాగా తెలుసు ఒక కార్పొరేటర్ను కొనాలంటే ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి కార్పొరేటర్ కొనాలని ఒక సభలో చెప్పడం జరిగింది మరి సజాన మీరు కూడా గత అసెంబ్లీ ఎలక్షన్లో కరీంనగర్ శాసనసభ్యులు ముఖ్య అంచులు మాజీ డిప్యూటీ మేయర్లు ఎన్ని లక్షలు ఇచ్చుకున్నారు మీరు కొత్త కౌన్సిలర్లను ఇక పెద్ద మనుషులు నలుగురు కౌన్సిలర్లు ఎన్ని లక్షలు ఇచ్చుకున్నావు మా నీకు గుర్తు లేదా ఒక కౌన్సిలర్ ఒక కార్పొరేటర్ కొనాలంటే పైసలు అవసరం లేదు మా ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసా మా డివిజన్లు అభివృద్ధి చేసుకోవడమే మా ప్రాబ్లం మా ప్రజలకు మేము ఎలా న్యాయం చేయాలి ఏమన్నా సంక్షేమ పథకాలు వస్తే గవర్నమెంట్ తరఫున మా ప్రజలకు ఇప్పయాలని మాకు కోరుకుంటుంది మీకు తెలుసు నువ్వు కూడా కార్పొరేట్ చేసినావు నువ్వు రోసాలా కార్పొరేట్ చేసినావు కానీ మేము ఎమ్మెల్యే రోసాల కార్పొరేట్ చేసాడు మరి మేము ఎట్లా పోతాం అనుకుంటున్నారు అనుకుంటున్నాం నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి సంజయ్ మీరు రాష్ట్ర అధ్యక్షులు చేశారు ప్రజాసంగ్రామ యాత్ర ఎన్ని కోట్లు చంద చేసినావు ఎన్ని కోట్లు చంద చేస్తేనే నిన్ను రాష్ట్ర అధ్యక్షులు తీసేసాడు మరి నీకు నువ్వు మాట్లాడాలన్నా మా మీద నీ గురించి మాట్లాడితే నువ్వు కరిమేలా నీకు ఓటు కూడా గుడియ్ ఏమంటావా నీ గురించి ఒక మతం అనే పదం జరిపితే నీకు కరిమేలా ఒకటి ఓటు గుడియ్యాడు నీ దగ్గర ఉన్నది ఒక మతం రాముని పేరు మీద ఓట్లు తప్పుకోవాలి హిందూ ముస్లింస్ కూడబెట్టియాలి ఓట్లు అడగాలి కూడ ఆలోచించాలి దయచేసి నువ్వు మా గురించి మాట్లాడేటప్పుడు నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి ఇరవై లక్షలు ఇచ్చి మేము ఉన్నామన్నాం కదా అది నిర్పించు సూతాను అంతేకాకన్నా నువ్వు లాస్ట్ రాష్ట్ర మన స్థానిక సమస్య లక్షణ ఎమ్మెల్సీ నీ కార్పొరేటర్ నువ్వు రాష్ట్ర అధ్యక్షుని ఉన్నావు నీ కార్పొరేటర్లు ఎన్నిట రెండు రెండు లక్షల రూపాయలు తీసుకొని బీఆర్ఎస్ అభ్యర్థి బాలప్రసాద్ కేసీల ఒక్కొక్క షెడ్యూల్ నువ్వు నువ్వే రెండు లక్షల రూపాయలు ఇచ్చి బిజెపి కార్యక్రమం కేవలం కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో నిలబడి ఒకటి భాగంలో కాదని ఇతర పార్టీలు నిన్నమించుకోవడం ఏంటంటే దయచేసి అటువంటి ఆరోపణలు మార్చుకోండి ఎందుకంటే భారతదేశంలో మంచి మాకెత్వన్నటువంటి మీరు ఎన్నో చేసినటువంటి దయచేసి డబ్బులు మాట్లాడడం డబ్బులు దగ్గర కదండి మేము ఎందుకు కావాలని ప్రజానికి కుటుంబ మనిషి నన్ను పిలిపించి ఇది నీ లో ఉంది దీన్ని నువ్వు కొద్దిగా చూడాలి ప్రశాంత్ చెప్పి నా సంతకం పెట్టి సరే అది పక్కన పెడితే నేను ఏర్పడుతున్నా మా మీద ఎందుకు అలగేషన్ చేస్తున్నారు ఉద్యమం ఉద్యమం లో నుంచి ఉద్యమం పోరాటం చేసుకుంటూ ఈ రోజు కూడా మేము రావడం కారణం ప్రభాకర్ అన్న అంటే మాకు తెలుసు తెలంగాణ రావడానికి కాదు ముఖ్యం తెలంగాణ రావడానికి సోనియా గాంధీ ఆ రోజు సోనియా గాంధీని మోసం చేసి కేసీఆర్ గారు పది సంవత్సరాలు పది సంవత్సరాలు కుటుంబం కేసీఆర్ గారు ఈరోజు ఈ కాంగ్రెస్ అదే సంవత్సరం పుణ్య ప్రభాకరణానికి వచ్చినాం సైనికులుగా పనిచేయడానికి వచ్చినాం మా కానీ అభివృద్ధి చేసుకోవడానికి వచ్చినాం అంతే ఏ డబ్బు ఆశించి రాలేదు ఓకే థ్యాంక్ యూ పాత పాత్ర కేందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుస్తున్నా ఉన్న నాయకులందరూ కూడా నమస్కారం తెలుస్తున్నా నిన్న ఏదైతే బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ మరియు మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమాకర్ గారు మా టీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీల చేరిన విషయమై మాపై చేసిన ఆరోపణలు మేము పత్రికాంతంగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మేము ఇంతవరకు కూడా ఎక్కడైనా మా డివిజన్ అభివృద్ధి ఒకటే ఆకాంక్షతో పనిచేసినాం దాని మీదనే ఎజెండాగా ఇందులో ముందుకు సాగి ఒక మంచి పేరుతోని మేము మా ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ ఉన్నాం దానిపై వాళ్ళు ఆ ఇద్దరు నాయకులు జీర్ణించుకోలేక మాపై బురదల్లే ప్రయత్నం చేసి ప్రజలల్లో ఆయన కూడా చేయడానికి ఉన్నారు మీ అసలేని ఆరోపణలు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు మీకు ఈ ఎన్నికలనే తగిన గురపడే పనులు ప్రజలు సిద్ధంగా ఉన్నారు గంగల కమలాకర్ గారు రెండు వేల పదమూడులో తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి టీఆర్ఎస్లో కలిసిండ్రు మరి దాని మీద కూడా ఆయన జవాబు చెప్పాలి మా చేరికలపై మేము కూడా జవాబు చెప్తాం తర్వాత ఎంతో మంది కార్పొరేటర్లు ఎంతోమంది నాయకులు మరి పార్టీ మారినప్పుడు సెంటర్ పాయింట్గా ఉన్న గంగుల కమలాకర్ గారు మరి దీనిలో అమ్మకాలు కొనుగోళ్ళ మరి ఏ ప్రయత్నం చేసిండు నువ్వు కూడా మేము కూడా జవాటి మేము బండి సంజయ్ ఆరోపణలు కానీ కమలాకర్ ఆరోపణలు కానీ ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం మేము కడిగిన నృత్యంలో బయటకు వస్తాం మాకు ఎటువంటి మాకు దీని మీద అనుమానం లేవు తర్వాత ఈ రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ ఎన్నికల విజయం సాధిస్తుంది మా డివిజన్ అభివృద్ధి ముఖ్యంగా దాని మీదనే మేము దృష్టి పెట్టి ఈరోజు కొన్న ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి రాజేందర్ గారి ఆధ్వర్యంలో సీఎం గారి సమక్షంలో పార్టీ మారడం జరిగింది అభివృద్ధి ముఖ్య ధేయంగా మేము పార్టీ మారినాం తప్ప ఇంకా ఈ నాయకులు చేసే ఏ ఆరోపణలనే కాదు గంగల కమలాకర్ గారు ఒక సూటిగా ప్రశ్నిస్తా మీ దగ్గర ఇరవై రోజు పనిచేస్తా ఉన్నా నేను జీవితాన్ని మీరు సంఖనాగిరి తెలుసు మా సీనియర్ నాయకులను మీ సంఖ మాత్రమే మీకు ఇచ్చి ఇన్ని రోజులు మీరు పైపాటు అయ్యా నాలుగు ఎలక్షన్ మీకు మీరు మాకు ఏం చేసేది చెప్పండి మీరు మేము సిద్ధంగా ఉన్నాం మేము గీతా భవన్ వ్యవస్థకు మీరు చెప్పండి మీ అవసరం మీరు రాలి నేను ముక్కు నేలకు రాస్తా మీకు చేసిన సేవలకు మీకు చేసిన సేవలకు రెండు వేల తొమ్మిదిలా మీరెక్కరు ఉన్నారు ఎక్కువ ఉన్నా రెండు వేల తొమ్మిది మీ జీవితం పెట్టిన నా జీవితం పెట్టున్నది ఉన్నది ఇవాళ ఎక్కువ ఉండదు మీరు ఎక్కువ మీరు నాలుగు సార్లు ఎమ్మెల్యేలు మీరు కార్పొరేటర్ ఉన్నా మీరు దెబ్బలు చెప్పాల్సిన అవసరం ఉన్నది మీరు మరి నాకు ఏసారు ఏ నాయకుడికి ఏ సీనియర్ నాయకుడికి మీ దగ్గర బాగుపడరు ఒక పేరు ఎప్పుడిని మేము ఈ రాజకీయాల నుంచి వైద్యులు కనుక సిద్ధంగా ఉన్నాం గంగుల కమ్మాకర్ గారు మీరు మీపై ఎటువంటి ప్రెస్ కానీ ఎటువంటి ఆరోపణ కానీ చేయకుండా చాలా జాగ్రత్తగా ఉంది పాటలు గెలిచినాం కానీ మమ్మల ఈ విధంగా మీరు ఈ పసలేని ఆరోపణలతో ఇబ్బంది చేయడం మీ దిగ్గకి వదిలేస్తాం అయ్యా మీరు మీరు మా జోలికి వస్తే మేము పది సార్లు మీ జోలికి వస్తాం మీ పని మా ఏదైనా మీరు మా గురించి మాట్లాడితే పది సార్లు మళ్ళా మీకు సంబంధించి సిద్ధంగా ఉన్నామని పత్రిక మేము తెలియజేస్తా ఉన్నాం అయ్యా మీరు గమనించండి మేము గంగుల కమ్మల దగ్గర పనిచేసి ఆయన రాజకీయ భవిష్యత్తుకు పునాదులుగా ఇటుక రాదుగా మారి మా ఆస్తులు భూజాగలు ఇరవై ఎకరాల భూమి నాకే మూడు ఎకరాలపల నేను పెద్ద భూస్వామి మా ఫాదర్ నాకున్న మూడెకరాలు మీరు తెలుసుకోండి నాకు ఇచ్చింది ఇందా ఇరవై ఎకరాలు మా అన్నా మర్చుకుంటే పది ఎకరాలు ఏడు ఎకరాలు అనుకున్నా తీరుట ఒక ఎన్ని కోట్ల ఆస్తులు మీరు చూడండి ఈ విధంగా మేము పార్టీ కొరకు రాజకీయాల్లో ఉండి పనిచేస్తా ఉంటే మమ్మల్ని ఈ అవినీతిగా మమ్మల్ని పరుడు చిత్రీకరించడానికి మీరు ప్రయత్నం ఉన్న ఎదురులో దానికి ప్రజలు మీకు కూడా పడ చెప్తారని చెప్పి ప్రజలు తెలుస్తున్నా అందరు కూడా పేరు పేరు నమస్తే తెలుస్తూ థ్యాంక్ యూ ఇచ్చాను క్షమించాలి చిన్న మాట కరిపేర్ ప్రజలకు ఎంపీ ఇగా పోటీ చేస్తున్న ఇప్పుడు వెలిచాల రాజేందర్ రావు వాళ్ళ కుటుంబ చరిత్ర వాళ్ళ తండ్రి గారు కీర్తి చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జగిత్యాల్లో ఎమ్మెల్యేగా ఉంటూ ఎనభై తొమ్మిదిలో కూడా కరీం అయ్యారు వాళ్ళకి ఎలాంటి అత్యధిక మెజార్టీతో వాళ్ళకి గెలిపేయాలని వాళ్ళ ఎలాంటి అవినీతి చేయాలని ఏమైంది పత్రికలు ఎన్నో ఎన్నో సార్లు రాసినాయి ప్రజలకు కూడా తెలుసు కలిగిన ప్రజలు స్మార్ట్ సిటీ నిధులు గోల్మాలి ఎక్కడ పట్టించుకున్నావా స్మార్ట్ సిటీ నిధులు ఎన్నో గోల్మాలి వాళ్ళ పార్లమెంట్ సభ్యుడుకోలేదు నువ్వు మీరు కూడా పట్టించుకోవాలి అప్పుడు మీరు ైక్ చర్మలు నిర్లు తీసుకొచ్చాము ఎప్పుడైనా పట్టించుకున్నారా ఒక్కొక్క జంక్షన్ ఒక్కొక్క జంక్షన్ జంక్షన్ లో గోల్మాల్ ఎన్నో రషన్ పేపర్ ఒక్కొక్క జంక్షన్ నాలుగు సార్లు కట్టాయి ఎవరప్ప సొబా ఎవరప్ప సొప్పు జంక్షన్ ఒక్కొక్కసారి నాలుగు సార్లు డిస్మెంట్ చేసుకోరు అంటే కాంట్రాక్టర్ బతిరు మీరు బతిరు నీ పేరు చెప్పంటారా నిధులు ఎవరైంది స్మార్ట్ సిటీ కార్పొరేటర్ ఎటువైనాయి దయచేసి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి మీరు అట్లా మాట్లాడాలనుకుంటే రోడ్ల మొన్న రోడ్ల మీద మా వాడాలి రండి ఇప్పుడు నా డివిజన్ తీసుకోపోతా ఒక్క తగ్గ మట్టి రెండు సంవత్సరాలు మాట్లాడలేదు దీనికి నేను ఒక కార్పొరేటర్ సొంత ఐదు లక్షలు పెట్టుకొని ఒక ఎవరు మీ దగ్గర ప్రతి ఒక్కరికి మీరు చేసిండు అసలు ఈ రోజు నేను చెప్తున్నా ఏ డివిజన్ అయితే అభివృద్ధి జరగలేదు ఆ అభివృద్ధి జరగని డివిజన్ తిరుగుబాటు చేశాడు అంతే తప్పించి నేను ఏం చెప్పలేదు దయచేసి మీరు కొంచెం ఆలోచించి మాట్లాడండి ఇంకా మేము మాట్లాడితే మీరు రోడ్డు మీద కూడా తిరగలేదు ఎంపీ కార్పొరేటర్లకు కాంగ్రెస్ నాయకులకు జిల్లా ప్రెసిడెంట్ స్టేట్ ప్రెసిడెంట్ అందరికీ మరియు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ శిరస్సు వంచి బాలపడి అన్న ఈరోజు మా మీద అలిగేషన్ చేసిన మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారికి మరియు బీజేపీ ఎంపీ మాజీ ఎంపీ బండి సంజయ్ గారికి నేను సూటిగా క్వశ్చన్ వీళ్ళిద్దరికి ఏమంటున్నామంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఉద్యమం చేసిన వ్యక్తులం మేము ఢిల్లీలో హైదరాబాద్లో సార్లు నాటి ఛార్జీలు దొరుకుండి వ్యాపార మండలంగా కూడా తెలంగాణ ఉద్యమంలో ఐదు నుంచి ఆరు కోట్లు ఖర్చు పెట్టుకొని నేను వ్యాపారాన్ని కూడా ఈ ఈరోజు కార్పొరేట్ అయినాక ఒక వంద వంద నుంచి నూట ఇరవై మంది పద్నాలుగు సంవత్సరాలు వ్యాపారం అంటే నాకు పెద్ద సాంక్షన్ సర్వీస్ సెంటర్ ఉండే నాలుగు జిల్లాలు సర్వీస్ సెంటర్ ఉండే దాన్ని వదిలేసుకొని ఉద్యమంలో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు కష్టపడి ఎన్నో సార్లు దాటి దెబ్బలు కూడా తిని వచ్చిన వ్యక్తుల నీలాగా టీడీపీ నుంచి వంచుకుంటూ సమయానికి నువ్వు వచ్చి ఈ రోజు గంగల కంలా కరణకి చెప్తున్నా అన్నా నువ్వు ఇదే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో ఆ రోజుల్లో టీఆర్ఎస్ పార్టీలకు రాకపోతే అసలు నువ్వు ఎమ్మెల్యే అయినవాళ్ళు అడుగుతున్నా మమ్మల్ని అంటున్నావు కార్పొరేటర్ వీళ్ళు అయితే అలా కారా నెక్స్ట్ కార్పొరేటర్ కూడా కారంట మేం కార్పొరేట్ అయితే కాదని మా ప్రజలు మా ప్రజలు చెప్తారు రేపు దాన్ని నువ్వు కాదని నిర్ణయించేది నిన్ను నేను చూటుగా కొడుచు అడుగురా నువ్వు ఏదైతే నువ్వు ఉద్యమం ఎక్కడ చేసినావు చెప్పావు ఉద్యమంలో నువ్వు ఎక్కడ ఉన్నావు చివరి దశలో వచ్చినావు అదే చివరి దశలో నువ్వు రాకుంటే నువ్వు అసలు మినిస్టర్ రాదు కదా నువ్వు ఎమ్మెల్యే కూడా కాకపోయేది సరే రేపు ఏమైతే అని అది నువ్వు చూస్తూ ఆవిడ నీకు వదిలేస్తున్నా ఇక బండి సంజయ్ గురించి అంటవా బండి సంజయ్ గురించి ఏం మాట్లాడాలన్నా ఇవాళ మమ్మల్ని పది లక్షలు ఇరవై లక్షలు నేను వాస్తవానికి ప్రెస్ మీట్ వెళ్ళలేదు నేను సంజయ్ అన్న చెప్తున్నా సంజయ్ పోయి ఏదైతే స్మార్ట్ సిటీ తీసుకొచ్చినా అనుబాటు వినోదాన్ని తీసుకొచ్చినా నువ్వు తీసుకొచ్చిన ఒక ఎంపీగా తీసుకొచ్చిన వాస్తవం తీసుకొచ్చిన తర్వాత ఎన్నో కుంభకోణాలు జరిగినాయి మనకు దాని మీద ఏమి విచారణ జరిపిస్తాడు మేము తీసుకున్న పైసల మీద విచారణ జరిపిస్తా అటువంటి రైట్ మేమస్తాం పలా నువ్వు నమ్ముకున్నా మీరు నమ్ముకున్న అమ్మవారి మీద సాక్షిగా మేము ప్రమాణం చేస్తాం మా కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చెప్తాం మేము ఒక్క పైసా తీసుకోలేదు ఓపెన్ ఛాలెంజ్ నీకు తమ్ముంటే రేపు వస్తావా ఎన్ని వస్తావా బిఫోర్ ఆఫ్ ఒక కార్పొరేటర్ గా నేను కార్పొరేటర్ భర్తగా నేను ఒక ఉద్యమ కారకుడిగా నిన్ను నేను ప్రశ్నిస్తున్నా మేము కొంతకున్నాం ఈ మాకు మాకుండే పోగొట్టుకున్నాం మేము వ్యాపారం పోగొట్టుకున్నాం డబ్బులు పోగొట్టుకున్నాం మంది పోగొట్టుకున్నాం సంతోషం తెలంగాణ వచ్చింది దాంట్లో భాగంగా మేము ఒక కార్పొరేటర్ అయినా మేము పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళని ప్రశ్నిస్తున్నా ఇక ప్రభాకర్ అన్న గురించి నేను ఎందుకు వచ్చినామో చెప్తా ఆ రోజు ప్రభాకర్ అన్న ఇప్పుడున్న మంత్రి గారు ప్రభాకర్ అన్న పార్లమెంట్ లో తెలంగాణ సాధన గురించి పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టడానికి మొట్టమొదటి వ్యక్తి మన ప్రభాకర్ అన్న ఆ రోజు సోనియా గాంధీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒత్తిడి తీసుకొచ్చి బిల్లును ప్రవేశపెట్టిండు దానిలో దాడి దాడిగా ఆయన పెప్పర్ స్ప్రే కూడా జరిగింది అలాంటి ఆయన దగ్గర పనిచేయడానికి స్వచ్ఛందంగా వచ్చినాం ఎలాంటి శక్తులు లేకుండా వచ్చినాం ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం ఇద్దరికి గంగుల కమలాకర్ గారికి బండి సంజయ్ గారికి దమ్ముంటేనా దమ్ముంటేనా గుడికి వస్తావా మసీన్కి వస్తావా గల్లీకి వస్తావా ఎక్కడికి వస్తావా నేను వస్తా నా తోటి మిత్రులు వస్తారు నా తోటి కార్పొరేటర్లు వస్తారు నువ్వు వచ్చిన తర్వాత నేను ఓట్లకి రా బండి సంజయ్కి నేను ఈ మాట నేను సూటిగా వేస్తున్నా ఆయనంతా పెద్దోని కాకపోవచ్చు అని నేను స్వచ్ఛమైన ఉద్యమకారని ఎలాంటి ఆశపడకుండా వచ్చిన రోజు పార్టీలో నేను ఈ రోజు రాలేదు ఎలక్షన్ అయిపోయిన తెల్లారని నేను రాజీనామా చేసిన ఎలక్షన్లకు ముందే ఆరు నెలల ముందే రెండు సార్లు ప్రశ్నలు వినిపించి నేను చేస్తా అంటే గంగల కంగాకర్ గారు పిలిచి బతిలాడి ఆపిండు ఎన్నడూ కూడా ఆయన మాకు పని పనిచేసే పాపాన పోలే ఆయన ఐదు ఆరుగురు కార్పొరేటర్లు తప్ప ఎవరికి పనిచేయలేదు కుండ మిత్ర కాదు కార్యకర్తలు కాదు ఉద్యమకారులు కాదు చేయలేదు ఇవాళ ఆయనకు లక్ష మెజారిటీ వచ్చే పరిస్థితి ఉంటే ఆయనకు వెయ్యి మెజారిటీ రెండు వేల మెజార్టీ ఎందుకు వచ్చింది ఆయనకు తెరవాలి వేసిన కాంధ రోడ్డు కాంధ రోడ్డు కుండ మిత్రులు చెప్పినట్టు ఏదైతే జంక్షన్ ఉంటాయో ఆ జంక్షన్ ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళు మూడు మూడు నాలుగు సార్లు జంక్షన్ చేసి నాలుగు విశ్వవిద్యాలయం విద్యానగర్ కాడ విద్యానగర్ లో శాతవాహన విశ్వవిద్యాలయం దగ్గర బాబు కులే దగ్గర స్టాచ్యూ దాన్ని దండ పెడుతున్నా దీన్ని డెవలప్ చేయాలంటే చేయలేదు నా జీవితంలో ఎలాంటి పనులు చేయలేదు చివరకు భూములు నేను క్రితం దండ పెడతా నా కాలనీలో నా జీవితంలో పని కావాలంటే ఆ పని ఎలక్షన్ నుండి కానీ చేసిండు మేమే ఆ రోజే రాజీనామా చేస్తే ఈరోజు గంగల కళ్ళు అక్కడ ఎమ్మెల్యే కాదు కదా కరిగే వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉంటుండే మీరు కొమ్మ పనాలు చేసేరు ఒక బోడు ఆ బొమ్మలని ఈ భూములని మీరు చేసేరు మీ పాప నాకు ఆగిపోయినా నేను మీరు అడిగిన అడుగుతున్న ప్రసిద్ధి చెప్తున్నా నేను మొన్న జైలు పోయొచ్చిన దాని ఆ విషయం కూడా చెప్తా జైలు పోవడానికి కారణం కేసీఆర్ కుటుంబంలో ఒక పెద్ద మనిషి నన్ను ఆ మధ్య ఆ విషయంలో నన్ను ఒక బీజేపీ పెట్టుట్లా ఎలాంటి పాపం కూడా తెలియదు ఆ పాపంలో నేను పని పసిపోయినా ఒక పని పదిహేను రోజులు జైల్లో ఉన్నా అయినా పర్లేదు జైల్లో ఉన్నా నేను ఒక ప్రజా ప్రతినిధి నన్ను పిలిచి దీంట్లో ఉంటూ ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు డిపార్ట్మెంట్ చెప్పి మీరు చూస్తున్న టీడీ న్యూస్ కేఎన్ఆర్ ఇది మనందరి ఛానల్ ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి మీ సహకారాన్ని మాకు అందించండి మరిన్ని వార్తలు వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది దయచేసి మాకు సహకరించండి సబ్స్క్రైబ్ చేయండి మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే అందరికీ నమస్కారం Assalamu alaikum.